Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE మెయిన్లో దానికి JEE మెయిన్లో సందర్భంగా మనం టైప్స్ ఆఫ్ ఎన్ఐటి, అసలు ఎన్ని ఎన్ఐటీలు ఉన్నాయి, రకాలు ఏంటి, అసలు హై హై లెవెల్ NITs ఏంది, మీడియం ఏంది, మరి లో లెవెల్ ఎన్ఐటీస్లు ఉంటాయి, వాటిల్లో మరి చేరాలా వద్దా అనేది ఒక విషయం అయితే మరి ఈ వీడియోలో ప్రధానంగా డిస్కస్ చేసుకోవాలనుకున్నాం. మరి అదేవిధంగా మన దగ్గర ఎన్ని NITs ఉంది, టైప్స్ ఆఫ్ ఎన్ఐటి, ఎన్ఐటీలు మొత్తం ఆల్రెడీ మనం వీడియో చేసి ముప్పై ఒకటి ఎన్ఐటీలు, థర్టీ వన్ NITs ఉండటం అయితే జరిగింది. థర్టీ వన్ ముప్పై ఒక NITs అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ ఎన్ఐటీస్లో అసలు ప్రధానంగా ఏ NITs ఉన్నాయి, మరి టైప్ వన్ హై లెవెల్ ఏంది, మీడియం ఏంది, లో లెవెల్ ఏంది, ఈ వీడియోలో ప్రధానంగా చూద్దాం. మరి చూసినట్టయితే టైప్స్ ఆఫ్ ఎన్ఐటి ముప్పై ఒకటి NITs ఉండి, మరి టైర్ వన్ దీన్ని ఏమంటాం మనం, టైర్ వన్ NITs అంటాం. High level N I Ts, tier one N I Ts, tier two N I Ts and tier three N I Ts ఈ విధంగా ఉండటం జరిగింది. అసలు టైర్ వన్ ఎన్ఐటీలు ఏ ఏ వస్తాయి, మరి ఏ లొకేషన్లో NITs వస్తాయి, ఈ ఇన్ఫర్మేషన్ అనేది రేపు జోసా కౌన్సిలింగ్ పెట్టుకునేది మీకు బాగా ఉపయోగపడింది. దేని పడితే అది మీకు మంచి మా మంచి పర్సంటేజ్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది. కానీ కొంతమంది కాలేజ్ చూజ్ చేసుకునేటప్పుడు మంచి కాలేజీ పెట్టుకోరు, అలాంటి వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుందని వీడియో చేయటం జరుగుతుంది. మరి చూసినట్టయితే మరి టైర్ వన్ NITs చూసినట్టయితే ఒకటి ఎన్ఐటి తిరుచి, మనకు ప్రధానంగా ఎన్ఐటి తిరుచి. మరి ఇది మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారంగా వన్ ఉంది, నంబర్ వన్ నంబర్ వన్ ఉంది ఇక్కడ కూడా మరి ఉంది. ఎన్ఐటి సూరత్కల్, ఇది కూడా నంబర్ వన్. మరి ఎన్ఐటి సూరత్కల్ కర్ణాటకలో ఉంది, ఇది కూడా నంబర్ టూ పొజిషన్లో ఉంది. ఎన్ఐటి రూర్కెలా, దీనిలో వన్ పాయింట్ టూ క్రోర్స్ ప్యాకేజీ రావటం జరిగింది రూర్కెలా, ఇది కూడా నంబర్ వన్. మరి ఎన్ఐటి వరంగల్, ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం మంచిది, ఐఐటికి ఈక్వల్. మన తెలుగు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మంచి ఇష్టమైన ఎన్ఐటి. మరి ముఖ్యంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తెలుగు వాళ్ళు, మరి తెలుగు స్టూడెంట్ కానీ ఆంధ్ర స్టూడెంట్ కానీ తెలంగాణ స్టూడెంట్ కానీ ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళందరూ కూడా మన ఛానల్ని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మోటివేట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ అన్నీ మీకోసం మంచి మంచి వీడియోస్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి క్యాలికట్, ఇది కేరళలో ఉంది. ఎన్ఐటి నాగపూర్, ఇది ఎన్ఐటి నాగపూర్ వచ్చి మనకి ఇది నాగపూర్ హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంటుంది, నైట్ జర్నీ. మరి తెలంగాణ వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉండొచ్చు. ఎన్ఐటి క్యాలికట్ అంటే ఇది కేరళ ఉంటుంది, ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ మరి అదేవిధంగా తెలంగాణ స్టూడెంట్ కూడా దగ్గరగా ఉంటుంది. బెంగళూరు వయా బెంగళూరు మనం వెళ్ళొచ్చు. ఎన్ఐటి ఇది తిరుచి అంటే తమిళనాడు. ఇవన్నీ మనకి మనకి ఇష్టమైన సౌత్ ఇండియన్ ఎన్ఐటి. ఎన్ఐటి రూర్కెలా అనేది నా అటు సైడ్ ఉంటుంది. మరి అదేవిధంగా ఎన్ఐటి దుర్గాపూర్, దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, టైర్ వన్ ఎన్ఐటి.
ఎనిమిదోది ఎన్ఐటి సూరత్. మరి తొమ్మిదోది వచ్చి ఎంఎన్ఐటి జైపూర్, జైపూర్ ఉంది M N I T. N I T Allahabad, N I T Allahabad కూడా మంచి కాలేజ్ ఇది. ఇది టాప్ టెన్ కాలేజెస్ ఇవి. ఈ టా ఎన్ఐటి కురుక్షేత్ర, ఈ కురుక్షేత్ర కూడా హర్యానాలో ఉంటుంది. మరి మంచి కాలేజీ. దీనిలో మనం చెప్పాలనుకున్న లేదు లేదు. ఫస్ట్ మీకు జోసా మీకు ఎవరికైతే మరి మంచి మార్క్స్ వస్తాయో మరి జేఈ మెయిన్లో వాళ్ళు మంచి ర్యాంక్ వస్తాయి, ఈ మాత్రం మిస్ చేసుకోవద్దు. Tier one college equal to I I T, కాకపోతే పేరే ఎన్ఐటి ఉంది కానీ ఈక్వల్ టు ఐఐటి. అదేవిధంగా చూసినట్టయితే టైర్ టూ ఎన్ఐటి చూద్దాం మనం. టైర్ టూ ఎన్ఐటి పదకొండు మరి జలంధర్ ఉంది. ఎన్ఐటి సిల్చార్, ఇది సిల్చార్ అంటే అస్సాము, కేర్ ఆఫ్ మనం అస్సాంకే పోతాం. మరి అదేవిధంగా ఎన్ఐటి పాట్నా, ఇది కూడా మంచిదే. మరి ఎన్ఐటి రాయ్పూరు పద్నాలుగు, పదిహేను వచ్చి ఎన్ఐటి శ్రీనగర్, టైర్ టూ కింద వస్తాయి ఇవన్నీ. మరి అదేవిధంగా పదహారు వచ్చి ఎన్ఐటి మేఘాలయ, మేఘాలయ అదేవిధంగా ఎన్ఐటి మేఘాలయ. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి భోపాల్, ఇది కూడా మంచి కాలేజ్. ఎన్ఐటి భోపాల్ కూడా మంచి కాలేజ్ చెప్పొచ్చు. మరి ఎంఎన్ఐటి అగర్తల, ఇది కూడా మంచి కాలేజీ. మరి ఎన్ఐటి గోవా, ఇది టైర్ టూలో మరి ఎందుకు పెట్టారో నాకు తెలియదు, ఇది టైర్ టూ అంటారు. ఎన్ఐటి గోవా చిన్న చిన్న కాలేజీ, దీనికంటే మన లోకల్లో హైదరాబాద్లో ఉండ మరి వాసవి కాలేజ్ కానీ, ఓయూ కానీ, ఉస్మానియా కానీ, మరి జేఎన్టీయూ కానీ, ఇవి కొద్దిగా బెటర్ అని నా ఫీలింగు, నా పర్సనల్ ఒపీనియన్. ఇవి మన టాప్ ఫైవ్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి టాప్ ఫైవ్ కాలేజీల్లో ఏదైనా మరి ఎన్ఐటి గోవా కంటే కొంచెం బెటరే. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మరి ఆర్వీఆర్జేసీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, జేఎన్టీయూ కాకినాడ కానీ అవి కొంచెం మంచి కాలేజెస్ వీటికంటే. ఎన్ఐటి గోవా అంత ప్రిఫరబుల్ కాదు. అయితే అదేవిధంగా ఎన్ఐటి జంషెడ్పూరు, ఇది కూడా మంచి కాలేజీ. తర్వాత మరి టైర్ త్రీలో వచ్చినట్టు ఎన్ఐటి మణిపూర్ ఉంది, ఎన్ఐటి హమీర్పూర్ ఉంది, ఎన్ఐటి ఢిల్లీలో జరగదు. మనకి తెలుగు వాళ్ళకి ఇష్టమైంది తెలంగాణకి ఇది హోమ్ స్టేట్ కింద వస్తుంది కాబట్టి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కూడా కొంచెం మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉంది, మన ఆంధ్రప్రదేశ్ మనం ఎంకరేజ్ చేసుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళు మరి ఎన్ఐటి గోవా ఎంకరేజ్ చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ ఇది కూడా మంచి, అంటే ఎన్ఐటి వరంగల్ అంత లెవెల్ లేదు కానీ ఎన్ఐటి ఏపీ కూడా కొంచెం పర్వాలేదు, మంచి క్యాంపస్ ఇంటర్వ్యూలు కూడా వస్తున్నాయి. మరి ఎన్ఐటి ఉత్తరాఖండ్, ఎన్ఐటి ఉత్తరాఖండ్ అంటే మరి యూపీలో మరి ఉత్తరాఖండ కొండల లోయల్లో ఉంటుంది. దానికంటే ఎన్ఐటి ఏపీ మన టైర్ త్రీలో మనం కన్సిడర్ చేసుకోవచ్చు. మరి ఎన్ఐటి పాండ్ పుదుచ్చేరి, పాండిచ్చేరి ఇది కూడా మంచి కాలేజీ, ఇది మనకు దగ్గరలో ఉంది కాబట్టి తమిళనాడులో.
N I T Arunachal Pradesh, N I T Sikkim, Mizoram, Nagaland. ఈ మిజోరాం, నాగాల్యాండ్ అనేవి కొంచెము మీరు చేరేటప్పుడు వీటికంటే మన లోకల్ కాలేజెస్ బెటర్. మన హైదరాబాద్లో ఉన్న టాప్ ఫైవ్ కాలేజెస్ కూడా బెటరే. ఈ టైర్ టైర్ త్రీలో వచ్చేసరికి మిజోరాము, సిక్కిము, నాగాల్యాండ్, మణిపూరు. మణిపూరు కూడా మరి ఇక్కడ అంతా గొడవలు అవుతూ ఉంటాయి ఎప్పుడు. మీరు పిల్లలు ఎక్కడ వెళ్ళినప్పుడు మీ యొక్క పేరెంట్స్ కూడా కొంతమంది మరి కొంచెం ఆందోళన ఆందోళనకరంగా ఉంటుంది. అక్కడ ఈ మధ్య గొడవలు ఎక్కువైపోయినాయి. మరి ఫీలింగ్స్ ఈ యొక్క రిలీజియస్ సంబంధించిన గొడవలు ఉన్నాయి కాబట్టి అక్కడికి మరి మనము ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు కన్సిడర్ చేయాలంటే మనకి ముందు టైర్ వన్, టైర్ టూలో కొన్ని కాలేజీలు రానప్పుడు ఈ లాస్ట్లో ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. వీటిలో చేరొద్దని నేను చెప్తలేదు, కానీ మనం ముందు టైర్ వన్, టైర్ టూలో మంచి కాలేజీలు ప్రిఫరెన్స్ ఇచ్చుకుని వీటిల్లో రానప్పుడు ఇక్కడ లేకపోతే మనం లోకల్ లోకల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరటం మంచిది నా సలహా. తర్వాత ఏమన్నా గవర్నమెంట్ జిఎఫ్టిఏలు ఉంటే అవి కూడా మంచిది, ఇబ్బంది ఏం లేదు. ఇది మన tier one, tier two, tier three ఇన్ఫోలో భాగంగా ఇది మనం వీడియో చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని షేర్ చేసి ఇది కొంతమందికి సబ్స్క్రైబ్ చేస్తే దీనికి మంచి మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Daviri Academy. All the best student. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా మరి JEE Mainకి బాగా ప్రిపేర్ అవ్వండి. మరి ప్రిపేర్ అవ్వండి, మంచి స్కోర్ సాధించండి. మన కమింగ్ వీడియోస్లో ఈ యొక్క కాలేజీలో ఈ ఎన్ఐటీల్లో మరి ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఈ NITs వస్తుంది అనే వీడియో కూడా మనం చేయటం జరుగుతుంది. మరి చే మన మన వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ని మార్క్స్ వస్తే మనకి టైర్ వన్ కాలేజీల్లో వస్తుంది, టైర్ టూ కాలేజీల్లో వస్తుంది అనే విధంగా వీడియో చేస్తాము. All the best student. Thank you. Bye.